ఇట్లా ఎందుకో స్వామి, నాకు మల్లెపూల వాసన, మల్లెపూల వాసన, మంచి అగరబత్తీల వాసన వస్తానే ఉంది స్వామి. నాకు ఎందుకు అట్లా జరుగుతుంది?
ఎక్కడ పాము ఉంటుందమ్మా అట్లయితే.
ఆ?
ఇంటి చుట్టుపక్కల ఎక్కడ నాగుపాము ఉంటుంది అట్లయితే.
మీరు ఎగతాళి చేయొద్దండి.
ఏం సోఫా కింద?
ఏంలే, సోఫా కింద ఉందని చూస్తావా? ఎగతాళి చేస్తానవా?
లేదు, లేదు, లేదు. నిజంగానే దైవ సాక్షి మా పోతుంది, పోతుంది అది, ఆ మాట గొడుగు పోతుంది.
ఎవరిది?
పక్కింటి వాళ్ళది గొడుగు, అది మంది కూడా కాదు, గొడుగు పోతుంది.
ఎట్లా పోతుంది?
లేదు, లేదు.
ఎట్లా పోతుంది?
సామిని నేను పిలుచుకొని వస్తాను, సామిని పిలుచుకొని వచ్చి
నువ్వు పిలుచుకోరాల్సిన అవసరం లేదు లేరా, నేను పోతాను, నేనే స్వామి దగ్గరికి.
లేదు, నేను చాలా మంచి స్వామి, నేను చాలా మంచి స్వామి, జాపత్రి స్వామిని పిలుచుకొని వస్తాను.
జాపత్రి స్వామి, జాపత్రి స్వామిలే, యాపకాయ స్వామి లేడా?
అట్లా కాదమ్మా, ఆ పాపకి నీకు మల్లెపూల వాసన వస్తుంది.
నువ్వు పోండి, మీ ఇద్దరు పోండి. నువ్వు ఇద్దరు పోండి బాబీ. మల్లెపూల వాసన, మల్లెపూల వాసన. ఇప్పుడకే ఇంకో స్వామి ఏం చెప్పినాడు?
చామంతులు. చామంతులు.
మీ ఇంటి చుట్టూలోనే నాగంపాము ఉంది నీకు అన్నాడు.
అసలు కనపడడం లే కదరా గాలిపటమే. అయ్యా. షిట్. ఎన్ని దారపు చెండ్లు వేసినారు? ఎన్ని దారపు చెండ్లు?
మళ్ళా నేను చెప్పింది అడిగినావా?
ఇంకా అడగలేదు, అడుగుతాను మా.
నీకు ఎన్నిసార్లు చెప్పాలన్నా, నాకు వారం పైన, దగ్గర దగ్గర 10 రోజులు అవుతుంది నాకు అట్లా వాసన రాబట్టి. నా టెన్షన్ నాకు ఉంటుంది కదా.
ఏమైంది బుడుక్సు?
చెప్తున్నా కదా బాబీ, నాకు ఎందుకో స్మెల్ ముక్కులు విపరీతంగా, మల్లెపూల వాసన, మంచి అగరబత్తి వాసన, సంపంగి పూల వాసన, ఏందేందో వస్తుంది నాకు వాసన.
అయ్యో.
నువ్వు చెప్తే అర్థమే కాదు కదా అడగమంటే. చెవినా కొడుకా అట్లా చేస్తావు.
ఆహా, ఎట్లా చేద్దాం మళ్ళా?
పోలే, ఈడే ఉన్నావా?
వచ్చినా మేము, నువ్వే ఫోన్ చేసినావు తొక్కులాడుకుంటా. ఏమైంది చెప్పు బుడుక్సు, ఏం ప్రాబ్లం ఏంది?
నేను చెప్పినా కదా బాబీ, నాకు స్మెల్ ముక్కులకి భరించలేకపోతాను వాసన నేను.
నిజంగానా?
నేను పూజించే బాబా తోడు, లక్ష్మీనరసింహస్వామి సాక్షి.
ఉండు, కెమెరా పెడతాను, మన సబ్స్క్రైబర్స్ కూడా తెలుస్తుంది. లేదు లేదు, చాలా మంది ఉంటారు, నాలెడ్జబుల్ పర్సన్స్ ఉంటారు, జరిగింటాయి. నీకు జరిగిందంటే ఇంకొకరికి కూడా జరిగింటాయి. అడుగు.
ఇది కూడా నన్ను బయట పెడతావా?
మా అంతా ఓపెన్ మా, మనము ఆల్ ఓపెన్. ఏం పద్దు, తెలుస్తుంది కదా ఎవరికొకరికి, నువ్వే చెప్పు.
నాకు ఇంత ఏం అవసరం లే.
ఫేస్ వాష్ చేసుకొని వస్తావా?
నాకు ఇంతకు ముందు కూడా వచ్చింది అట్లా ఒకసారి.
అన్ని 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 మాట్లాడదాం, అన్ని మాట్లాడతాం, నీట్గా మాట్లాడదాం.
హాయ్ చెప్పండి అత్తయ్య ఫస్ట్.
నీ ఫీలింగ్స్ చెప్పు, నీ ఫీలింగ్స్ షేర్ చేసుకో.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి రిక్వెస్ట్, ప్లీజ్ ప్లీజ్ లైక్లు కొట్టండి ప్లీజ్ అండి. మీరు లైక్లు కొడితే ఇంకొకరికి వీడియోలు మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. లైక్లు కొట్టండి, మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
సరే, ఇప్పుడు పాయింట్కి <clears throat> ఏమైంది, ఏం జరుగుతుంది?
ఏం పాయింట్? సొగిలోడు చూడండి, నన్ను బద్దులు లేపుతున్నాడు ఇప్పుడు. నేను వాళ్ళకి చెప్పాలే, సొగిలోడా నీకేమైనా సొగిలాలే, నన్ను ఇట్లా కూడా చేస్తానవు.
అట్లా కాదు, ఏది అట్లా కెమెరా పెట్టిండేది అందుకే.
అందుకే కెమెరా
నేనేందో వీడియో చేస్తారనుకుంటానన్నా.
చెప్పే కదా, మన సబ్స్క్రైబర్స్తో కూడా మీ ఫీలింగ్స్ షేర్ చేసుకోండి.
ఊరికే అంటానల్లే అనుకున్నా.
లేదు లేదు, యూ చెప్పు, పర్లేదు. ఎందుకంటే చాలా మందికి ఇప్పుడు నీకు జరిగిందంటే ఇంకొకరికి జరిగింది.
అంతేగా.
ఓకే.
ఏమనుకోరు బాబీ?
ఏముంది మా అనుకుండేకి?
నేనేమైనా నీకు అవలాయిగా చెప్తానన్నారా? అవలాయినా కొడకా?
ఫస్ట్ నుండి ఓకే, ఎప్పుడు ఫస్ట్ ఎప్పుడు అట్లా?
సొగిలే. ఇంతకు ముందు ఎప్పుడో మీ డాడీ ఉన్నప్పుడు అప్పుడు ఒక్కసారి వచ్చింది నాకు అట్లా.
అంటే డాడీ ఏమైనా మల్లెపూలు తెచ్చిచ్చింటాడు. మళ్ళీ ఇంకెందుకు?
మల్లెపూలు తెచ్చిచ్చినాడు, మాది ఫస్ట్ నైట్ కదా, మల్లెపూలు తెచ్చినాడు.
మళ్ళీ డాడీ ఉన్నప్పుడు వచ్చిండే అంటే తెచ్చిచ్చింటాడేమో.
ఏడ లేదప్పా, నాకు అట్లా వచ్చింది అప్పుడు కూడా.
ఎన్నిసార్లు వచ్చింది అప్పుడు?
అప్పుడు కూడా ఓ 15 రోజులు 20 రోజుల దాకా వచ్చింది.
మల్లెపూల వాసన.
మల్లెపూలు, తర్వాత సంపంగి పూలు, తర్వాత గులాబీలు. ఏం ఎగతాళి చేయొద్దు బాబీ, అది ఎగతాళి చేసేది కాదు.
నేను ఎగతాళి చేస్తానా బుడుక్సు? చెప్పు.
అట్లా వచ్చినాయి. మంచి స్మెల్, అగరబత్తీల వాసన. ఇప్పుడు మళ్ళా అదే సేమ్ మళ్ళీ రిపీట్ అయింది. ఇప్పుడు నాకు ఇప్పుడు దాదాపు 10 రోజులు అవుతుంది.
ఏమి?
ఈ స్మెల్ రాబట్టి. నీకు చెప్తానే ఉన్నాను, నువ్వు తలతిక్క నా కొడుకువి, ఏంది కూడా చెవులేకేసుకోవు నువ్వు. ఏందన్నా వదరమంటే 2 గంటలు వదురుతాడండి. 2 గంటలు టైం పెట్టుకుంటే 2 గంటలు క్లాస్ పీకుతాడు, బ్రెయిన్ తింటాడు.
సరే కానీ
ఇట్లాంటి మటుకు నేను చెప్తానే ఉన్నాను, స్వామిని అడుగు స్వామిని అడుగు అని. నాకెందుకో భరించలేకున్నానండి. మీరు నమ్మండి నమ్మకపోండి.
బాగుంటుంది కదా స్మెల్ అది.
అంతా ఎప్పుడు అదే వస్తా అంటే ఎట్లా ఇది అవుతుంది? ఏంది బాబీ ఇట్లా దాంట్లోకి అట్లా మాటలు?
అట్లా కాదమ్మా, భరించలేకపోతే.
ఏంది బాబీ ఇది ఏందనుకుంటాను?
అరే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నిజమండి, నాకు నిజంగా మీరు అబద్ధమైన అనుకోండి, నిజమైన అనుకోండి, నేను అబద్ధమైతే ప్రామిస్ చెప్తున్నాను, అమ్మ తోడు నేను సచ్చినంత ఒట్టు చెప్పలేదు అబద్ధము. నేను మా ఇంటి విలవేలుపు లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా నాకు స్మెల్ వస్తుంది.
నాకు మంచి మల్లెపూల వాసన, మంచి స్మెల్ వస్తాయి చూడు అగరబత్తీలు,
ఏం స్మెల్? ఊరికే స్మెల్ అంటావు.
అవునులే.
ఆ స్మెల్, మళ్ళీ మనకి సంపంగి పూలు వస్తాయి కదా ఆ స్మెల్,
ఆహా. ఆహా.
జాజి మల్లెలు, ఇట్లా వాసన అన్నీ వస్తున్నాయి నాకు చాలా. అసలు ఎప్పుడన్నా ఒకసారి ఒక 2 నిమిషాలు, 3 నిమిషాలు, 4 నిమిషాలు అట్లా రాదు, మళ్ళీ వస్తుంది.
అవునులే.
నిద్రలో ఒకటి, ఇంకా నాకేం కనపడదు స్మెల్. మళ్ళీ మెలకు వస్తే మళ్ళీ ఖచ్చితంగా వస్తుంది స్మెల్.
బాత్రూంలోనా? బాత్రూంలో కూడా వస్తుందా స్మెల్?
బాత్రూమ్ పోయినా వస్తుంది,
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అవునా?
ఎప్పుడు స్మెల్ వస్తానే ఉంది.
అంటే బాత్రూంలో షిట్ స్మెల్ రాదా అత్తయ్య?
ఎందుకు వస్తుంది? నీకు వస్తుందేమో,
బాత్రూంలో షిట్ స్మెల్లే కదా వచ్చేది ఎవరికైనా. వంట రూమ్లో కూడా నీకు బిర్యానీ చేస్తున్నప్పుడు కూడా మొన్న మల్లెపూలు వాసన వస్తుందా?
వస్తుంది.
అవునా? అయితే ఇప్పుడు నుండి
నువ్వు అయితే నువ్వు నమ్మలే, అందుకే స్వామిని అడగలే.
ఆహా, తిక్కబోకే అని తిక్కలు తిక్కలుగా చెప్పుకుంటాను అనుకున్నా.
బాబీ ఇట్లాంటివి ఏమైనా తమాషాలు ఆడతారా, ఊరికే చెప్పుకుంటారా? అయినా నాకైనా ఎట్లొస్తాయి ఐడియాలు చెప్పేకి?
సెల్లి అట్లా కాదు,
తిక్కబోకి గిక్కబోకి అంటావు అడక్కోకుండా.
నువ్వు ఏదో ఏదో మైకంలో ఉండింటావులే అట్లా.
ఏది మైకంలో ఉంటే అట్లా స్మెల్ వస్తుంది ఆ మల్లెపూల వాసన. బాబీ నీకేమన్నా మెంటలా బాబీ? నేను నిజంగా చెప్పినాను బాబీ స్వామిని అడగమని.
సరే అడుగుతానంటున్నా కదా, ఇప్పుడే నీ ముందరే ఫోన్ చేస్తా.
ఓ బాబీ పో, ఏం ఊరికే చెప్పేకేం ఇట్లాంటి అవలాయా? ఎవరన్నా ఏమన్నా కోటి రూపాయలు ఆస్తి రాసిస్తారా నాకు ఇది చెప్తే వస్తుందని? ఎవరైనా ఇట్లాంటి అబద్ధం చెప్తారా బాబీ? అవలాయికి చెప్పేకి నేనేం అవలాయిదాన్నే, సొగిలిదాన్నే, లేదంటే పిచ్చిదాన్నే? నీకు వచ్చింటే తెలిసేది అది ఆ స్మెల్.
Hello hello,
hello hello, జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ అన్న.
నేను
స్పీకర్ అన్న పెట్టు
విష్ణు అన్న గుర్తుపట్టినానన్న.
కాదు, అమ్మకి స్వామి, అమ్మ నీతో మాట్లాడాలంట, ఒకసారి మాట్లాడతావా అట్లా?
సార్ చెప్పండి.
స్వామి.
అమ్మా చెప్పండి.
వీడు చాలా, నేను ఒక 10 రోజుల నుంచి చెప్తున్నాను స్వామిని అడుగు స్వామిని అడుగు, నాకు ఇట్లా ఎందుకో స్వామి, నాకు మల్లెపూల వాసన, మంచి అగరబత్తీల వాసన వస్తానే ఉంది స్వామి, నాకు ఎందుకు అట్లా
బాత్రూమ్ రావడం లేదా?
ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా పాము ఉంటుందమ్మా అట్లయితే.
జరుగుతుంది?
ఇంటి చుట్టుపక్కల ఎక్కడ నాగుపాము ఉంటుంది అట్లయితే.
పున్నమి రాత్రి పూల రాత్రి.
ఇంటి చుట్టుపక్కల ఎక్కడ నాగుపాము ఉంటుంది అట్లయితే.
ఏంది స్వామి నువ్వు మరీను?
మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడన్నా నాగుపాము ఉంటుంది.
నాగంపాముకి నాకు సంబంధం ఏంది స్వామి?
నా మీకని కాదు, నాగుపాము ఎక్కడ ఉన్నా కూడా మల్లెపూల వాసన ఎక్కువ వస్తుంటది.
నాకు వస్తుంది స్వామి, నా ముక్కులకు వస్తుంది.
అయ్యో, మరి మీ ముక్కులకు వస్తుంది, మరి మా ముక్కులకు వస్తుంది లేకపోతే.
అందుకనే మా ఇంటి దగ్గర కూడా పాము కనిపించిందని.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
అట్లా ఎందుకు స్వామి? మంచికి వస్తుందా చెడ్డకు వస్తుందా చెప్పు స్వామి.
నేను 10 నిమిషాలు చెప్తాను, నా పూజలో ఉన్నాను.
సరే స్వామి.
సరే సరే.
పాము ఉందంట అత్తయ్య చుట్టుపక్కల. అదే నాగంపాము ఉందంట.
నా దాంట్లో ఏమన్నా స్వామి పేరుందేమో చూడు.
ఏ స్వామి?
యా స్వామి అన్నా?
యా స్వామి ఉంటే ఆ స్వామికి చేస్తాము కదా.
అవును, ఆ స్వామి ఉంటాడు చూడు అంకో, పాతూరు స్వామి.
యా స్వామి?
ఆయన చాలా పవర్ఫుల్.
ఏం పేరు? పాతూరు స్వామి అని పెట్టినావా?
ఏందో పెట్టినా నాకు గుర్తులేదు. వయసులో చూడు.
విభూతి స్వామి ఉన్నాడేమో చూడే.
మీకు ఎలక్కు ప్రాణం పోతా అంటే పిల్లికి చెలగాటమంట. మీకు అవలాయి అయిపోయింది మీ ఇద్దరికి.
అయ్యో అదేం ప్రాణం పోతుంది అత్తయ్య, మంచి స్మెల్.
మల్లికార్జున్.
నాకు ఎందుకు వస్తుందో ఈ సామి ఒకటి ఇప్పుడు పాము ఉంది మీ ఇంటి చుట్టానంటే నాకు భయం ఎత్తుకుంటే, మళ్ళీ మీరు ఒకటి సామికి చేయప్ప, నువ్వు ఎవరికని చేసి ఇచ్చావు మళ్ళీ నన్ను అవలాయి పట్టించేకి.
లేదు లేదు లేదు, స్వామికే చేస్తాను అది.
ఏందో చేస్తానాడు వాడు. ఏం చేస్తానాడు పద్దు?
ఫోన్ నంబర్ కొడుతున్నాడు అత్తయ్య.
రే నేను సామిని ఎత్తికి సామి చేయండి, నువ్వు ఫోన్ నెంబర్ ఎందుకు కొడతానవులే?
స్వామికే చేస్తానమ్మా.
పెట్టే లే సగిలినా కొడక.
ఏం వినపడడం లే.
ఏం లేదు స్వామి, మా అత్తకి పూల స్మెల్ ఎక్కువ వస్తుందంట, ఒకసారి మాట్లాడతారా?
మీకు ఎగతాళి అయిపోయింది. నేను నిజంగా వీళ్ళకి అట్లా చేయకూడదు బాబీ, ఎగతాళి ఏందనుకుంటాను.
నేను కాదు,
ఆ పాప కానీ నేను చెప్తానని దేవుడు కడతారే నా స్వామి నేను
హలో,
డ్రైవింగ్లో ఉన్నాను నేను.
సరే సరేలే అన్న.
ఎత్తుకుంటా.
నేను ఫోన్ చేస్తాను.
కొవ్వాలే ఇద్దరికి ఏమన్నా నవ్వద్దు పద్దు.
స్వామి చేసిస్తాను. నువ్వు స్వామి చిట్టమ్మ మాట్లాడుతుంది.
హలో,
చిట్టమ్మన పాడ స్వామి.
చెప్పండి.
నేను స్వామి రాధికని
చెప్పండి.
గుర్తొచ్చినానా స్వామి?
గుర్తు రాకుండా పాయింట్ కాదు.
చెప్పండి అమ్మా.
లేదు స్వామి, నాకు ఎందుకో ఒక 10 రోజుల నుంచి మంచి మల్లెపూల వాసన, జాజిపూల వాసన, తర్వాత వచ్చి మంచి స్మెల్ అగరబత్తీల వాసన వస్తుంది స్వామి. ఎందుకు అట్లయితుంది స్వామి?
రాత్రి మాత్రమేనా?
ఆహా, ఎప్పుడు వస్తుంది? ఎప్పుడన్నా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు రాదు స్వామి, ఇంకెప్పుడు వస్తానే ఉంటుంది.
బాత్రూమ్ పోయినా కానీ వస్తాను
అంటే మీరేమన్నా అంటించారా? చెట్లు ఏమన్నా ఉన్నాయా? అట్లేం లేదా?
ఏమేమి లేవు స్వామి, నాకు అస్సలు ఆ స్మెల్ ఎట్లా వస్తుందంటే ముక్కులకి నేను భరించలేనంత స్మెల్ వస్తుంది స్వామి నాకు.
ఏం కనపడేది వినపడేది ఏం లేదు, ఇంకా వాసన వస్తుంది అంతేనా?
ఆ ముక్కులకి చాలా వాసన వస్తుంది స్వామి.
చెప్పు, బాత్రూమ్ పోయినా కానీ అది వస్తుంది.
రాండమ్మా 9:30కి అట్లా.
ఏమి స్వామి చెప్పు స్వామి, అది మంచిగా లేకుంటే దేనికి వస్తుంది?
ఏమి కనబడకపోతే మంచిదే, చెడ్డదేం కాదు. ఏమన్నా కనపడేటట్లుంటే
ఆహా, కనపడేది ఏం లేదు స్వామి, ఊరికే స్మెల్ వస్తుంది.
ఆలోచన చేయాలా. ఏం కాదులేండి, ఏం కాదు. వచ్చేటట్లుంటే రేపు మన్నాడు రండి.
మంచిదేనా స్వామి అట్లా వస్తే?
రా చలకోత కొడతారు, చలకోత కొడతారు.
అట్లా వస్తే మంచిదా స్వామి?
ఏం అదేం కాదు.
ఆహా, మంచిదా?
అంటే కుర్రాడికి కొంచెం చాదస్తం ఎక్కువ.
ఓ మంచి కట్టలు కట్టలు వస్తాయి లెక్కలు
మంచిదే మంచిదే.
మంచిదా?
ఇంటికి, దాంట్లో ఎద్దుల
ఏమైనా కనపడేటట్లుంటే చెప్పండి.
ఏం కనపడలేదు స్వామి, ఊరికే నాకు ముక్కలకి స్మెల్ వస్తుంది స్వామి అట్లా.
ఏం కాదులేండి.
అదే మా స్వామి. నువ్వు లే, నువ్వు నిజంగా ఎగతాళి చేస్తున్నావు.
నేను ఎగతాళి చేయలేదు, చెప్పాలా కదా డీటెయిల్.
దొడ్డేలకు పోయినప్పుడు వస్తుందే, ఒంటేలకు పోయినప్పుడు వస్తుందే, ఏందిలే?
కాదు పద్దు, డీటెయిల్స్ చెప్పాలా కదా స్వామికి, ఎట్లా తెలుస్తుందమ్మా?
ఏంది అట్లా ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు. అవన్నీ
మళ్ళా చెప్పాలా, we have to communicate.
అంతేగా.
చెప్పగల కదా మనము స్వామికి. చెప్పకుండా doctor దగ్గర, చెప్పకుండా Doctor దగ్గర ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, డాక్టర్ దగ్గర అర్థమైందే, స్వామి దగ్గర, మొగుడు పెళ్ళాం దగ్గర, పెళ్ళాం మొగుని దగ్గర ఏమి దాచిపెట్టకూడదంట.
I'm not English, I'm not English. అబ్బో, అయితే నువ్వు చాలా
నేను నా భార్యకు అన్నీ చెప్తాను.
పిల్ల బిత్తరగాడివి నువ్వు. బాబా బాబా బాబా.
అయితే మొత్తానికి అమ్మకి మంచి రోజులు వస్తున్నాయని.
నిజంగా అండి నాకు మంచిదేనంట. నాకు అట్లా స్మెల్ వస్తుంది, చాలా చాలా స్మెల్ వస్తుంది.
మళ్ళీ మా ఒక్కసారి కాదు మా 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 ఇప్పుడు కూడా నిజంగా మల్లెపూల వాసన వస్తుందా?
మీరందరూ లైక్ కొట్టండి ప్లీజ్, లైక్ ప్లీజ్. ఇప్పుడు రాలే,
ఇప్పుడు రాలేదా? ఒక్కసారి గట్టి పీల్చు, మామూలుగా కడతాను పీల్చు, వస్తుందే?
ఎగతాళి చాలా చేస్తాను బాబు.
నేనేం దిగతాను, ఆ పాప నవ్వుతాను అట్లా పీల్చు అని ఒక్కసారి బాత్రూంలో పీలుస్తావా?
నవ్వని నవ్వని ఇప్పుడు రాలే బాబీ, నేను రానప్పుడు రాదని చెప్పను. లే లే సంపి నరికి.
నిన్ను ఈడ్చి కొట్టి నీ ఐడి నుంచి ట్విట్టర్ వీడియో ఎట్టుతా కొడక.
నేను ఎగతాళిగా అంటాను ఏమే, నేనేమి
నువ్వు దొడ్డెల వాసన వస్తుంది అని అడుగుతా, ఆ పాప నా నవ్వి నవ్వి పెడుతుంది. ఏం మిగతాలే మీ ఇద్దరికి?
కాదు పద్దు, నీకు మల్లెపూలు వాసన రాకుంటే వేరే వాళ్ళకి రావా? ఏంది మా పాప చెప్పదు మా అమ్మ.
నేను అబద్ధం చెప్పట్లే, అయినా చెప్తే ఎందుకు వస్తుంది, ఏమొస్తుందిలే నాకు? ఎవరైనా కోటి రూపాయలు ఆస్తి రాసిస్తారా నాకు చెప్తే?
లేదు అట్లా రాసిరు వస్తుంది.
మళ్ళీ ఎందుకు అవలాయి చేస్తానవా ఏమన్నా?
నేను నమ్ముతామా నిన్ను? మా నేను నమ్ముతాను, ప్రామిస్ చెప్తాను నీకు.
నమ్మేవాడు అట్లా అడుగుతావా నువ్వు? ఒంటెలు పోతే వస్తుందా, దొడ్డెలు పోతే వస్తుందా అని?
నో అట్లా కాదు పద్దు, తెలియాలి కదా వస్తుంది అక్కడ కూడా అదే స్మెల్ వస్తుందా రావడం లేదా అని.
నేను అట్లా అక్కడ పోయినాడు అంత గమనించలే.
లేదులే, నీ కష్టమైతే వద్దు.
లే, ఇది ఎట్లుంది చూసినావా?
అట్లా కాదు ఇప్పుడు మన క్లారిటీ వస్తుంది కదా.
ఇది కొట్టిన వెంటనే హాస్పిటల్కి పోవాలా.
అక్కడ పోయినప్పుడు ఆ వాసనే వస్తుంది అత్తయ్య.
ఆ బాబుకి ఏమో మూడింది సత్యం.
షిట్టు పోయినప్పుడు షిట్టు వాసన వస్తుంది కానీ
ఓ పని చేయండి,
నీకు రాదు, మాకు రాదండి.
ఎవరిదైనా
సరేలే, ఓ పని చేస్తావా, ఇద్దరు బాత్రూమ్ లేకపోయి వాకిలు వేసుకొని పీల్చండి. నీకు ఆ స్మెల్, నీకు మల్లెపూల వాసన వస్తుందేమో.
రోగం వచ్చి పోయి పెద్ద హాస్పిటల్ అడ్మిట్ అవుతా నేను.
అట్లా కాదమ్మా, ఆ పాపకి షిట్ స్మెల్ వస్తుంది, నీకు మల్లెపూల వాసన వస్తుంది.
నువ్వు పోండి, మీ ఇద్దరు పోండి, నువ్వు ఇద్దరు పోండి. బాబీ మల్లెపూల వాసన, మల్లెపూల వాసన. ఇప్పటికే ఇంకో స్వామి ఏం చెప్పినాడు, మీ ఇంటి చుట్టూలోనే నాగంపాము ఉంది నీకు అన్నాడు.
చామంతులు చామంతులు
మీరు ఎగతాళి చేయొద్దండి.
ఏం సోఫా
ఏమ్మా
ఏంలే సోఫా కింద ఉందని చూస్తావా, ఎగతాళి చేస్తానవా?
లేదు లేదు, నిజంగా దైవ సాక్షి మా పోతుంది పోతుంది అది, నా మాట గొడుగు పోతుంది,
గొడుగు పోతుంది అది ఎవరిదో పక్కింటి వాళ్ళ తెచ్చి.
ఎవరిది?
పక్కింటి వాళ్ళది గొడుగు లేదు, మంది కూడా కాదు, గొడుగు పోతుంది.
ఎట్లా పోతుంది, ఎట్లా పోతుందిలే?
లేదు లేదు లేదు, సామిని నేను పిలుచుకొని వస్తాను. సామిని పిలుచుకొని వచ్చి నీకు
నువ్వు పిలుచుకోరాల్సిన అవసరం లేదు లేరా, నేను పోతాను, నేనే స్వామి దగ్గరికి.
లేదు లేదు, నేను చాలా మంచి స్వామి, నేను చాలా మంచి జాపత్రి స్వామిని పిలుచుకొని వస్తాను.
జాపత్రి స్వామి, జాపత్రి స్వామిలే, యాపకాయ స్వామి లేడా?
దీనికి పరిష్కారం ఉందా లేదా?
నిజంగా అంటే చాలా పవర్ఫుల్ అయినా నువ్వు సంస్కృతంలో ఏమైనా అడుగు చెప్తాడు నీకు, నా మళ్ళీ అబద్ధం కాదు.
జాపత్రి స్వామి నేను వినలేదురా, ఈ పొద్దుంటాను లే లే
నీ పొద్దునేది కాదు, నీ బిగ్ బాస్ పూజకు తీసుకొని రాలేదా జాపత్రి స్వామి?
లే
కింద పడుకోకూడదు నా మాట.
అమ్మాయి ఏం ఫీల్ ఉండదు మామ.
లే ఏం లే అంతే.
సరేలే, సరే సరే సరే, ఎగతాళి చేయను, ఎగతాళి చేయను, నిజంగా అంటే ఎగతాళి చేయను. నేను నమ్ముతాను, నేను ప్రామిస్ నమ్ముతాను.
నమ్మేవాడే జాపత్రి స్వామి యాపకాయ స్వామి అంటావా?
లేదు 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 లేదు, నేను సీరియస్గా నమ్ముతాను నిజంగా అంటేనే మల్లెపూలు నాకు కూడా లేదు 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 నాకు
మీరు ఎగతాళి చేసుకోండి, ఎగతాళి చేసుకోండి.
ఈరోజు ఊదిగడ్డలు పెట్టలేదా?
ఎందుకు పెట్టలేదు?
ఎందుకు మా ఊదిగడ్డలు ఇంకా డైరెక్ట్ మల్లెపూల వాసన వస్తాంటే ఊదిగడ్డలు ఏంటికి ఏంటికి ఊదిగడ్డలు ఇంకా డైరెక్ట్ స్మెల్ వస్తాంటే
పొద్దున్నే 5 గంటలకే పెట్టినా. దేవుడి పూజ దేవుడి పూజ. ఏ నేనేం దేవతనా ఏమన్నా?
స్మెల్ పోయింది అత్త, ఇంకోసారి పెట్టండి అత్త.
పెడతారు పెడతారు.
ఎట్లా న్యూ ఇయర్కి? అవును, న్యూ ఇయర్కి, న్యూ రేపు కాదు, ఈ రోజు
ఏం చేద్దాం న్యూ ఇయర్కి? రేపే కదా,
ఈరోజు నైట్కి అంతా సెలబ్రేషన్స్.
రాత్రికి మేబీ నీకు మధ్యాహ్నం, మేబీ నీకు మధ్యాహ్నం అట్లా వాళ్ళు ఈ ఈవెంట్ మేనేజర్స్ ఫోన్ చేస్తారు నీకు.
ఏం చేద్దాము? ఎవరెవర్లే ఎవరెవర్లే అట్లా చెప్తాను? ఉడదాక నా కొడుకా,
అవి ఈవెంట్ మేనేజర్స్ 31st night ప్రోగ్రామ్స్కి అడుగుతారు నిన్ను అంటన్నా.
ఉడదాక నా కొడుకున్నట్లున్నావులే.
నమ్మది అమ్మ, నేను ఏం చెప్పినా కానీ నిజం బుడుసు
ఏంది అంటే ఏంది
నాకేం తెలుసు,
చెప్పు అమ్మ.
నీకు నవ్వేదో తెలుసా?
31st night, 31st night పార్టీలు జరుగుతాయి కదా బుడుసు.
నీ కొడుక్కి టైం కూడా లేదు కటింగ్ చేసుకునేకి, షేవింగ్ చేసుకునేకి.
ఏ చేయించుకోపోలే, రేపు
31st night
దేవుడేం మంచి పుట్టిస్తే ఆ పుట్టి తయారవుతున్నాడో
ఆ కలర్ వేసుకోట్లా.
సరే వేసుకుంటా కానీ 31st night పార్టీలు జరుగుతాయి కదా, అంతా డ్యాన్సులు,
చూడు.
వాళ్ళు ఎందుకు చేస్తారులే నాకే?
సెలబ్రిటీస్ని పిలుస్తారు. వాళ్ళు నాకు నిన్న మాట్లాడినారు, అమ్మతో మాట్లాడండి అని చెప్పినా ఈరోజు చేస్తా.
ఎగతాళి లే,
ఎగతాళి కాదు,
అత్తయ్య మీరు డాన్స్ ప్రాక్టీస్ చేయాలంట
ఊరికే ఉండండి
వాళ్ళు ఫోన్ చేస్తారు,
అత్తయ్య. ఒకసారి ప్రాక్టీస్ చేయండి అత్తయ్య. పాట పెట్టు విష్ణు,
బాబీ, అబద్ధాలు చెప్పొద్దు బాబీ.
అబద్ధాలు కాదు,
ఏ విష్ణు పాట పెట్టి ప్రాక్టీస్
ఏంది
ఫోన్ చేస్తారు, ఫోన్
అయినా చేస్తారు.
నువ్వు చెయ్యి, లేచి బాగా నవ్వుతాను చెయ్యి.
చేస్తారు. ఫోన్ ఈరోజు 31st కదా, ఈరోజు రాత్రి పార్టీలు ఉంటాయి కదా, దానికి ఇన్విటేషన్గా నీకు పిలిచేదానికోసం నాకు ఫోన్ చేసినారు.
అంత సీన్ లేదులేపా, నేనేం అట్లేం పెద్ద నేనేం మినిస్టర్ కాదు నన్ను పిలిచేకి.
మినిస్టర్లను పిలిచారు పార్టీలకి. కామెడీ జనరేట్ చేసే వాళ్ళని, డ్యాన్స్ చేసే వాళ్ళని.
నేనైనా డ్యాన్స్ చేస్తానా?
కామెడీ చేస్తావు కదా బుడుక్సు, నీ ఫేస్ పెద్ద బ్యానర్ కట్టిస్తారంట, అంత పెద్దది.
నీకేమో నాతో మూడిందిలే. Please like, please like.
లేదు, నిజంగానే అత్తయ్యకి స్మెల్ వస్తుంది, నేను ఊరికే నవ్వినాను అంతే.